ఈరోజు ఈ వీడియోలో సర్వశత్రు నివారణ కోసం హనుమాన్ మంత్రాన్ని నేర్చుకుందాం. నవేడేస్ ఎవరికి చూసినా శత్రువులు ఎక్కువగానే ఉంటారు. అటువంటి శత్రువు బాధల నుంచి మనకు విముక్తి కలగాలంటే ఈ హనుమంతుని మంత్రాన్ని కనీసం రోజుకు ఇరవై ఒక్క సార్లు కానీ జపించడం వలన ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తాను. మరియు శ్లోకము, ఆ శ్లోకానికి అర్థాన్ని కూడా క్లుప్తంగా వివరిస్తాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని జపించడం వలన కలిగే ప్రయోజనాలు ఒక్కొక్కటిగా వివరిస్తాను. మొదటిగా శత్రువు అడ్డంకుల నివారణ. దుష్ట ప్రభావాలు, ఈర్ష్య, శత్రు శక్ శక్తుల నుండి రక్షిస్తుంది. జీవితంలో ఉన్న అడ్డంకులు నెమ్మ నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. ఆరోగ్య రక్షణ, శరీర మానసిక రోగాల నివారణకు శక్తినిస్తుంది. ఆరోగ్యపరమైన భయాలు, బాధలు తగ్గుతాయని నమ్మకం. ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరగడం, భయం తగ్గి ధైర్యం, శక్తి పెరుగుతుంది. కష్టాలను ఎదుర్కొనే మనోబలం పొందుతారు. వశీకరణ శక్తి, సానుకూల ప్రభావం, మన మాట, వ్యక్తిత్వానికి ఆకర్షణ ప్రభావం పెరుగుతుంది. సంబంధాలు మెరుగుపడి మనసుకు నచ్చే పరిస్థితులు ఏర్పడతాయి. రామభక్తి, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. భక్తి, ధర్మం, శాంతి, ధైర్యం పెరుగుతాయి. హనుమంతుడి కృపతో సమస్యలు త్వరగా తగ్గుముఖం పడతాయని విశ్వాసం. మరి ఇప్పుడు ఆ మంత్రాన్ని నేర్చుకుందాం. Om Namo Hanumate రుద్రావతారాయ సర్వశత్రు సంహారకాయ సర్వరోగహరాయ Sarva Vashikaranaya Rama Dootaya స్వాహ. ఇప్పుడు ఈ మంత్రానికి అర్థంని తెలుసుకుందాం. Om Namo Hanumate, హనుమంతుడికి నమస్కారాలు. రుద్రావతారాయ, రుద్రుడు శివుడి యొక్క అవతారమైన హనుమంతుడికి సర్వశత్రు సంహారకాయ, అన్ని శత్రువులను నాశనం చేసేవానికి, సర్వరోగహరాయ, అన్ని రోగాలను తొలగించేవానికి, Sarva Vashikaranaya, సానుకూల ఆకర్షణ ప్రభావ శక్తిని ప్రసాదించేవానికి, Rama Dootaya, శ్రీరాముడి దూతుడైన హనుమంతుడికి స్వాహ, భక్తితో సమర్పణ. ఈ మంత్రాన్ని తప్పక పఠించి చూడండి. దాని ఫలితాన్ని మీరు ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నాను. నాకు ఈ మంత్రాన్ని జపించడం వలన తెలియకుండానే నాలో కాస్త ముందు భయపడుతూ ఉండేదాన్ని. ఆ భయం అంటూ పోయింది. ధైర్యాన్ని పుంజుకున్నాను. అందుకే అనుభవపూర్వకంగానే చెబుతున్నాను. మనము ఈ భక్తి మార్గంలో వెళ్ళడం ద్వారా మనకు ఉన్న అడ్డంకులన్నీ ఏదో విధంగా ఆ దైవము పంచముఖ ఆంజనేయ స్వామి రూపంలో ఏదో ఒక రూపంలో వచ్చి మనకు ఉన్న అడ్డంకులను, శత్రువుల అందరినీ తొలగించి మనకు ఉన్న రోగాల నుంచి కూడా విముక్తి పొందవచ్చును. Please like, share, subscribe to our channel. Please support. Thank you so much.